Dhi ఛానల్కు స్వాగతం. హనుమంతునికి వజ్ర సమానమైన దేహాన్ని వరంగా ప్రసాదించినది ఎవరు? ఆప్షన్ ఏ శివుడు, option B Brahma, option C వాయువు, ఆప్షన్ డి indra. సరైన సమాధానం ఆప్షన్ డి indra. శత్రుఘ్నుడి భార్య పేరేమిటి? Option A Mandavi, option B Urmila, option C Shrutakirti, option D Chandramathi. సరైన సమాధానం ఆప్షన్ సి శృతకీర్తి. పరశురాముని నివాసమైన మహేంద్రగిరి ఏ రాష్ట్రంలో ఉంది? Option A Tamil Nadu, option B Odisha, option C Maharashtra, option D Uttar Pradesh. సరైన సమాధానం ఆప్షన్ బి ఒడిశా. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ప్రయాగలో అమ్మవారు ఏ పేరుతో పూజలు అందుకుంటుంది? Option A Madhaveshwari, option B Jwalamukhi, option C Kamakshi, option D Mangalagauri. సరైన సమాధానం ఆప్షన్ ఏ మాధవేశ్వరి లేదా అలోపి దేవి. ఆది గురువుగా, జ్ఞానాన్ని ఉపదేశించే స్వరూపంగా ఆరాధింపబడే శివుని రూపం ఏది? Option A Nataraju, option B అర్ధనారీశ్వరుడు, ఆప్షన్ సి భైరవుడు, ఆప్షన్ డి దక్షిణామూర్తి. సరైన సమాధానం option D Dakshinamurthy. Dhi channel content మీకు నచ్చిందా? అయితే మరింత మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. indra వృత్రాసురునితో యుద్ధం చేసే సమయంలో స్వర్గపాలకునిగా ఎవరు నియమింపబడ్డారు? ఆప్షన్ ఏ పురూరవుడు, ఆప్షన్ బి యముడు, ఆప్షన్ సి నహుషుడు, ఆప్షన్ డి అగ్నిదేవుడు. సరైన సమాధానం ఆప్షన్ సి నహుషుడు. వనవాస సమయంలో సీతాదేవికి దివ్య వస్త్రాలు, ఆభరణాలను ఇచ్చినది ఎవరు? Option A Sabari, option B Anasuyadevi, option C Sumitra, option D Lopamudra.
సరైన సమాధానం ఆప్షన్ బి అనసూయాదేవి. ఈ క్విజ్ ద్వారా మీరు ఏ ప్రశ్నకు సమాధానం తెలుసుకోగలిగారో కామెంట్స్లో తెలియజేయండి. త్రిపురాసురులు ఎవరి కుమారులు? ఆప్షన్ ఏ వృత్రాసురుడు, ఆప్షన్ బి బలిచక్రవర్తి, ఆప్షన్ సి తారకాసురుడు, ఆప్షన్ డి హిరణ్యకశిపుడు. సరైన సమాధానం ఆప్షన్ సి తారకాసురుడు. పాండవుల అజ్ఞాతవాసంతో ముడిపడి ఉన్న పవిత్రమైన జలధార కలిగిన arjundhara ధామ్ ఎక్కడ ఉంది? Option A Nepal, option B Uttar Pradesh, option C Kashmir, option D Bhutan. సరైన సమాధానం ఆప్షన్ ఏ నేపాల్. శ్రీమద్ భగవద్గీతలోని అంశాలు ఏ విధంగా విభజించబడినాయి? ఆప్షన్ ఏ స్కంధాలు, ఆప్షన్ బి పర్వాలు, ఆప్షన్ సి అధ్యాయాలు, ఆప్షన్ డి కాండలు. సరైన సమాధానం ఆప్షన్ సి అధ్యాయాలు. మరిన్ని ఆసక్తికరమైన క్విజ్ వీడియోల కొరకు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.